ఫేస్ చూపించు. What is this రా? ఇటు చూడు, ఇటు చూడు, ఏంటి అవతారం? ఇటు చూడు, ఇటు చూడు, ఏంది నీ అవతారం? ఏంటి నీ అవతారం? ఏంటి నీ అవతారం? What is this? ఏంటిరా నీ అవతారం? మమ్మీ ఒకసారి టర్న్ ఆఫ్. మమ్మీ ఒకసారి నీ ఫేస్ చూపించు. మమ్మీ శర్వరి పాప ఒకసారి నీ ఫేస్ చూపించు, చూపించు, చూపించు. ఏంటి అవతారం? అందరు కాటుక పెట్టు పెట్టు అంటే పెట్టాను, నువ్వు చూడు ఎలా చేసుకున్నావు. ఏంటి నీ అవతారం? What is this mummy? మీ నానమ్మ ఒకటే కాటుక పెట్టు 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 అంటది, ఇంకా పెడితే ఇట్లా అవుతుంది, పెడితే ఇలా అవుతుంది. ఇప్పుడు అమ్మమ్మ చూసింది అనుకో నీ మొహం, నన్ను పిచ్చి తిట్లు తిడుతుంది. అంటే అలా అరుస్తున్నావు? ఇటు చూడు, కాటుక ఎందుకు అట్లా చేసుకున్నావు? కాటుక ఎందుకు అట్లా చేసుకున్నావు? అలా నిన్న చేసుకునేది ఎందుకు అలా చేసుకున్నావు? చెప్పు అమ్మమ్మకి చూపి ఒకసారి నీ మొహం.
ఏంది దిష్టి బస్టు అట పూసినావు ఎట పొద్దు పిల్ల మన అడ్డ పెట్టి అట చేసినావు, మొత్తం దిష్టి తాకింది, జ్వరం వచ్చింది.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. శర్వరి పాపకి కాటుక పెడితే ఇట్లుంటుంది, ఇంకా ఇలా చేసుకుంటుంది మొత్తం ఫేస్ని. శర్వరి పాప ఇటు చూడు, ఏంటి ఇలా చేసుకున్నావు మొత్తం? ఇటు అమ్మమ్మ చూసింది అనుకో తిడుతుంది నన్ను. తిట్లేమో నాకు, కాటుకంతా పూసుకుందేమో నువ్వు. ఎలా పోవాలి ఇప్పుడు? ఎలా క్లీన్ చేయాలి ఇప్పుడు నీ ఫేస్ని? మళ్ళీ స్నానం చేయించాలా?
దాంతో నాకు తుడుచు చూపిస్తుంది.
ఈ వైట్ క్లాత్ తోటి తుడిచనా? దీనితో తుడిస్తే దీనితో తుడిస్తే ఏమైతుంది? ఎవరు తుడుతారు? వైట్ క్లాత్ తుడిస్తే ఎవరు తుడుతారు? ఇటు చూపించు ఫేస్ని. ఊరికి అటు ఇటు తిప్పుకుంటావు ఎందుకు ఒకటి? ఊరికి అటు ఇటు తిప్పుకుంటున్నా. తాత చేసి నవ్వుతుండు.
బాగుంది. ఏయ్
మమ్మీ ఒకసారి నీ ఫేస్ చూపించు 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 చూపించురా.
చిట్టి.
ఏంటి మమ్మీ నువ్వు ఇలా కాటుక పూసుకున్నావు, అది ఇప్పుడు ఎలా క్లీన్ అవ్వాలి? ఇప్పుడే కదా స్నానం చేయించింది, స్నానం చేయించి పడుకోబెట్టినా. ఛీ, బ్యాడ్ గర్ల్ అవుతున్నావు నువ్వైతే. శర్వరి పాప గుడ్ గర్ల్ గుడ్ గర్ల్ అనుకుంటే బ్యాడ్ గర్ల్ అయిపోతున్నావు. అలా నేను పూసుకునేది ఫేస్కి అంతా. నీ దగ్గర నీ దగ్గర కాటుక పెట్టుకోవడం నా నీ దగ్గర కాటుక పెట్టిపోవడం నా తప్పు. నిన్నంటే ఏం లాభం? అలా తిప్పుకు మాట్లాడుతుంటే ఫేస్. నేను క్లీన్ చేయను, ఇలాగే ఉంచుతా. అమ్మమ్మ వచ్చి క్లీన్ చేసుకుంటుంది, నాకు ఓపిక లేదు. అమ్మమ్మ వచ్చి తిడుతుంది.